తెలంగాణ అంటేనే బీజేపీకి కక్ష, అంతులేని వివక్ష. అది ఈనాటిది కాదు. 1998లోనే కాకినాడ డిక్లరేషన్ సాక్షిగా తెలంగాణను ఏర్పాటు చేస్తామని మభ్యపెట్టి నిస్సిగ్గుగా మాట తప్పిన చరిత్ర బీజేపీ. ఎన్నో కష్ట నష్టాల కోర్చి కాంగ్రెస్ పార్టీ తెలంగాణను ఇస్తే దాన్ని కూడా బీజేపీ ఓర్వలేకపోయింది. 2014లో అధికారంలోకి వస్తూనే తెలంగాణలోని 7 మండలాలను బలవంతంగా ఏపీలో విలీనం చేసి తన కుటిలత్వాన్ని చాటుకుంది.
మా నెత్తిన ఊరు ఊరు మా నెత్తిన పడ్డట్టు ఈ యొక్క ముంపు ప్రాంతాల పేరుతోటి మమ్మల్ని ఆంధ్రాలో కలపడం మేము ఎంత మేరకు కూడా మేము సహించేది లేదు.
విభజన చట్టంలోని ఒక్క హామీని కూడా నెరవేర్చకుండా తెలంగాణపై కక్ష సాధిస్తున్నది.
బయ్యారం ఉక్కు పక్కా అనుకున్న తెలంగాణకు కేంద్రం మొండి చేయి చూపింది.
We revisited ITR because there was a lot of pressure. We can't afford this much of land to enable ITR to go ahead.
BJP ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వము నిధులు కేటాయించకుండా గిరిజన యూనివర్సిటీకి పర్మిషన్ ఇవ్వకపోవడం అనేది చాలా బాధాకరమైన.
రైల్వే కోచ్ ఏర్పాటుపై తెలంగాణ పట్ల కేంద్రం మరోసారి వివక్ష చూపుతోంది.
100 స్మార్ట్ సిటీస్ లో తెలంగాణకు అన్యాయం జరిగింది.
ఒక్క సాగునీటి ప్రాజెక్టుకైనా జాతీయ హోదా ఇవ్వకపోగా కృష్ణా జలాల్లోనూ తెలంగాణకు న్యాయమైన వాటా పంచకుండా లక్షలాది ఎకరాలను ఎండబెడుతుంది. తెలంగాణకు ఒక్కటైనా ఐఐఎం, ట్రిపుల్ IT, కేంద్ర యూనివర్సిటీ, మెడికల్ కాలేజీలనైనా ఇచ్చేందుకు మనసు రాని పార్టీ బీజేపీ. నవోదయ, కేంద్రీయ విద్యాలయాల ఏర్పాటులో వివక్ష ప్రదర్శిస్తుంది. సమ్మక్క సారక్కకు జాతీయ పండుగ హోదా డిమాండ్ను కనీసం పట్టించుకోలేదు. పన్నుల రాబడిని 27% తగ్గించడమే కాక తెలంగాణ కేంద్రానికి రూపాయి పంపిస్తే బీజేపీ కేవలం 43 పైసలను మాత్రమే తిరిగిస్తూ పక్షపాతాన్ని చాటుకుంది. 10 ఏళ్లలో తెలంగాణ ఎన్నోసార్లు వరదలతో అతలాకుతలమైతే ఏనాడు బీజేపీ పైసా నష్టపరిహారం కానీ సాయం కానీ చేయలేదు. Industrial corridors, Sileru power project, Narayanpet handloom park, Adilabad cement factory పునరుద్ధరణ, 2400 MW NTPC విద్యుత్ ప్లాంట్, గిరిజన హార్టికల్చర్ వర్సిటీలు, ఇలా చెప్పుకుంటూ పోతే తెలంగాణకు బీజేపీ చేసిన ద్రోహాల చిట్టాకు అంతే లేదు. అత్యంత దారుణమేంటంటే తెలంగాణకు న్యాయం చెయ్యకపోగా, సాయం చెయ్యకపోగా అసలు తెలంగాణ ఏర్పాటే పెద్ద తప్పిదమంటూ సాక్షాత్తు ప్రధానిగా ఉన్న మోడీ పదే పదే పార్లమెంటు సాక్షిగా విషం కక్కుతున్నాడు.
जब तेलंगाना बना तभी सदन का हाल क्या था? दरवाजे बंद कर दिए गए थे, टीवी का टेलीकास्ट बंद कर दिया गया था, चर्चा को तो कोई स्थान ही नहीं बचा था।
అందుకే ఇలా అడుగడుగునా తెలంగాణను అవమానిస్తున్న బీజేపీని బొంద పెడదాం. తెలంగాణ ప్రజల ఆత్మ గౌరవాన్ని చాటుదాం.